ముఖ్యంగా ఈ రోజు వరకు అంటే రెండు వేల పోయిన సంవత్సరం ఆగస్టు పదకొండో తారీఖు మనకు వచ్చినటువంటి ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల యూరియా పోయిన సంవత్సరము ఆగస్టు పదకొండవ తారీఖుల ఆ గ్రామాల ఆ రైతులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు అంటే ఈ ఇప్పుడు ఈ ఆగస్టు పదకొండవ తారీఖు అంటే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఖరీఫ్ ఇరవై ఒక్క వెయ్యి చిల్లర చిల్లర అంటే ఇరవై ఒక్క వెయ్యి అప్రాక్సిమేట్లీ రెండు వందల అరవై మెట్రిక్ టన్నుల యూరియాను జిల్లా కలెక్టర్ గారు సొసైటీల ద్వారా కానీ ప్రైవేట్ డీలర్ల ద్వారా కానీ రైతులకు అందజేయడం జరిగింది. ఇంకా రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా బఫర్లో ఆల్రెడీ స్టాక్ కలెక్టర్ ఆధీనంలో ఆ సొసైటీస్లో ఆ గోడౌన్స్లో ఉన్నది. ఏ ఒక్క రైతు కూడా ఆ యూరియాకు సంబంధించిన ఇష్యూలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంత్రిగా నేను వారందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా. ఎందుకంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. నేను వారితో మూడు సార్లు మాట్లాడాను ఇప్పటికి. మొన్న ఢిల్లీలో తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ గారు కేంద్ర ఎరువులకు సంబంధించిన శాఖ మంత్రి కూడా లడ్డా గారిని కూడా కలవడం జరిగింది. వారు దేశంలో ఏదైతే చైనాకు సంబంధించిన ముడి సరుకు సంబంధించిన ఇష్యూలో కూడా కొంత ఆలస్యం రావడం వల్ల ఆ ముడి సరుకు ఇండియాలో అంటే భారతదేశంలో చేరడం లేట్ అవ్వడం వల్ల కొంచెం డిలే అవుతుంది తప్ప సకాలంలో యూరియా ఇచ్చే విధంగా కేంద్రం నుంచి అన్ని విధాలు కూడా చేయూత ఇస్తా అన్న విషయాన్ని కూడా చెప్ప చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ఎస్ఆర్ఎస్పి నీళ్ల ద్వారా దేవుడు చల్లగా చూడక సకాలంలో వాట వర్షాలు రాలేదు, రైతులు చాలామంది నాట్లు వేసుకున్నారు. మేము కానీ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళాం. మీరు ఏదైతే ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు వదలాలి, నీళ్లు వదిలి ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు కింద రైతాంగాన్ని మీరు ఆదుకోవాలి. ఈరోజు ఈసారి ఇప్పటికల్లా వర్షాలు ఎక్కువ వర్షాలు పడేటటువంటి పరిస్థితులు ఉండే, కానీ వర్షాలు పడలే, రైతులు ఆందోళన ఉన్నారు. మన పంటలు వేసుకుండా వేసుకోకపోవడమా, రై రా నీళ్ళు వస్తాయా రావా, వర్షాల మీద ఆధారపడ్డావు, మన వర్షాలు సకాలం రాలేదని ఒక ఆందోళన పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా మీరు అందరూ చూసినారు మొన్ననే ఈ జిల్లాకు సంబంధించిన అనేక విషయాలు కూడా ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఈ ఎస్ఆర్ఎస్పి సంబంధించిన నీళ్ళు వదిలే విషయంలో కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఈ జిల్లా మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, నేను కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా కోరిన వెంటనే ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కోరిన వెంటనే మనకు జూన్ వన్ కింద నీళ్ళు వదలడం జరిగింది. సుమారు నలభై నాలుగు పాయింట్ నాలుగు నలభై నాలుగు పాయింట్ నలభై నలభై తొమ్మిది టీఎంసీ వాటర్ శ్రీరామ్ సాగర్లో స్టోరేజ్ ఉన్నాయి. ఆ స్టోరేజ్లో ఎంతైతే ప్రజలకు రిక్వైర్మెంట్ ఉంటుందో, రైతాంగానికి ఏముంటుందో, ఆయకట్టుకున్న జోన్ వన్ కింద ఏడో తారీఖు వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి, జిల్లా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అడిగిన వెంటనే రైతాంగానికి నాట్లు వేసుకుంటారు, రైతులు ఇబ్బంది పడొద్దని చెప్పి నీళ్ళు వదిలినారు. రేపు రెండు పద్నాలుగు నుంచి మళ్ళా ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు జూన్ వన్, పద్నాలుగో తారీఖు నుంచి మళ్ళీ ఏడు రోజులు ఇరవై ఒకటి జూన్ టూ, ఆ విధంగా నీళ్ళు వదిలే విధంగా ఒక ప్రణాళిక పద్ధతి ద్వారా రాష్ట్ర రైతాంగానికి శ్రీరామ్ సాగర్ కింద ఆయకట్టున్న రైతులను ఆదుకునే విధంగా అప్ టు ఈ యొక్క వాటరు నిజామాబాద్ జిల్లాకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు, ఇంకా దాని కింద కూడా ఆయకట్టు ఏంది ఆయకట్టు ఆయకట్టు శ్రీరామ్ సాగర్ నీళ్ళు పోయే విధంగా ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశంతో ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇప్పుడు నీళ్ళు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ప్రజలే ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు అండగా ఉండే విధంగా ఈరోజు అన్ని విధాల మేము రైతాంగానికి ఇక్కడ ఇబ్బంది పడకుండా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటామని మనం చేసుకుంటాం. ఎందుకంటే మీరు ఇట్లా పోతాయని చెప్పినట్టు నేనేమంటున్నామంటే, మీరు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు కట్టినటువంటి ప్రాజెక్టులు ఎన్ని ఎన్ని కట్టింది మీరు నీళ్ళ ప్రాజెక్టులు? కాళేశ్వరం కట్టింది. కాళేశ్వరం కూలిపోయినప్పుడు ఎవరున్నారు? మీరేగా రాజ్యం ఏలింది, మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే రాజులు, మీరే పరిపాలించారు. మరి కూలగొట్టినోడు ఎవరు కూల ఎట్లా ఎందుకు కూలిపోయింది అనే విషయం లోపల అప్పుడు సంవత్సర కాలం మీరు అధికారంలో ఉన్నారు, ఎందుకు కూలిపోయిన విషయం మాట్లాడకుంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటారు, కాంగ్రెస్ నాయకులు పోయి కూలగొట్టిన ఒక నాయకుడు అంటాడు, కాంగ్రెస్ వాళ్ళు ఇంకేమో చేసిన ఒక నాయకుడు అంటాడు. నిజంగా ఆ మాట్లాడే నాయకులు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఒకటి.